ఎట్లనో ఏమో మరి తెల్లారి. రేపు కలుద్దామా? ఓకే. ఇప్పుడు లేచినాం మేము ఇంతకుముందే. ఇది ఒక బాగుంది, మీకు మస్తు చూపెడతా, మస్తు ఉంది వెదర్ అయితే. వా లొకేషన్ మస్తు ఉంది అదైతే,
తుప్పా సెదవా.
ఎగ్దాం ఉంది. ఇంకా ఫుల్ వర్షాలు లేవు, లేదంటే మస్తు వాటర్ ఉండేవి.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
ఎంహెచ్ ట్వంటీ వన్ ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్ వస్తే మహారాష్ట్ర వస్తుంది బార్డర్.
నా అందాన్ని
హాయ్ హాయ్ భయ్యా, ఎప్పుడు గుర్తుపెట్టుకో, మన లైఫ్లో కష్టాలు ఫెయిల్యూర్స్ అన్నీ వస్తూ ఉంటాయి. బట్ వాటి గురించి రిలీఫ్ కావడానికి ఇలా ఇలాంటి లొకేషన్లోకి పోవాలి బ్రో. అప్పుడే మనం మనశ్శాంతిగా మైండ్ రిఫ్రెష్ అయిపోద్ది. కష్టాలకు ఎప్పుడు భయపడొద్దు, ఓకేనా? Let's move on. Life ఇంక చాలా ఉంది. ఇలాంటి లొకేషన్స్ ఉంటాయి, మంచి మంచి లొకేషన్స్ మన కళ్ళు ఉండేటి చూడడానికి చూడాలి.
కరెక్టే సార్.
ఇక మేమైతే మంచిగా ఇలా ఎంజాయ్ చేసుకుంటాం. మా వాడైతే వీనికి మంచి డ్యాన్స్ చేయాలని మూడ్ వచ్చింది. ఇక ఎట్లా ఎగురుతున్నా చూడండి ఒకసారి. నాకైతే నవ్వు ఆపుకోలేకపోయాను, మస్తు నవ్విన. వాడైతే మామూలు డ్యాన్స్ లేదా చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నా. నాకైతే నాకు ఘోరంగా నవ్వు వచ్చింది.
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అన్నయ్య వచ్చినాడు, వెన్నెల వలం తెచ్చినాడు, పుట్నాలు తెచ్చిన.
ఇక్కడ మేము ఫుడ్ అందు వండుకునేందుకు సామాన్ తెచ్చిండు.
మా సామాను
సా ఇవే రూమ్లు.
మా మనుషులు
రెంట్ వచ్చేసి నాలుగు వందలు. మేము సిక్స్ మెంబర్స్ వచ్చినాం. ఇక వీడైతే పిల్లితో నచ్చి నుంచి ఇదే ఆట.
ఒక్కోడు ఉంటాడు, ఏ పని చేయడు, ఎప్పుడైతుంది ఎప్పుడు తిందాం అన్నట్టు ఉంటాడు. అబ్బా
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్? ఇవే తగ్గించుకుంటే మంచి.
ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి, చాలా ఉన్నాయి కోతులు ఇక్కడ. ఇక మేమైతే చికెను రైస్ వండుకొని ఇలా ఇక మేము కార్లో బయలుదేరినాం. నడవడానికి కొంచెం బద్ధకం మా వాళ్ళకు, అందుకే ఇలా గుట్ట దగ్గర దాకా కారు తీసుకుపోయినాము. దర్గాకి ఇక బయలుదేరినాము. ఇది అండి సంగతులు. ఇక మా పెద్ద మనిషి దిగుతుంది చూడు, ఈయన ఈయన వల్ల కారులో వెళ్ళడం జరిగింది. ఆ కారు కూడా ఓనర్ ఆయననే కాబట్టి అండి. ఇక మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినాం.
ఇక్కడ నుంచి మనం ప్రయాణం సాగాల. అవన్నీ మెట్ల అండి, నడుచుకుంటూ పోవాలా. ఇవి మేమంతా మనసులో మొక్కుకొని మా ప్రయాణం స్టార్ట్ చేసినాం. తాత ఈ వయసులో కూడా గుట్టెక్కి దర్శనానికి పోతాడు, కానీ గ్రేట్ కదా ఈ వయసులో కూడా.
నేను వస్తాను ఇప్పుడే దేవుని కాడికి. వేనన్న చూసిన మన వేనన్న అన్న వేనన్న
కండల
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్.
వీరుడు.
అన్న చూడు, ఫస్ట్ స్టెప్ రీచ్ అయిపోయిండు.
మేము పెద్ద గుట్ట ఇప్పుడు మీదికి ఎక్కుతున్నాము. ఏ కథలు మీ అరే ఇంట్లో మస్తు వస్తుంది. ఐఫోన్ కదా ఎంతైనా. హాయ్ చింటూ.
నువ్వు ఉండరా రే స్వామి, నీ పెద్ద
అరే పట్టుకోరా.
ఏమన్నా ఇవన్నీ ఉంటాయన్న లెక్క పెట్టలే.
పెద్ద పెద్ద వ్యక్తులను చూడగలుగుతున్నాం ఇప్పుడు. మన నమస్తే.
ఫోన్ చేయమని రాగానే ఆడుతున్నా అయిపోయి పక్కన ఫోన్ చేయమని అంతే, ఎందుకంటే మనం
వచ్చేటప్పుడు ఉంటే నీకు ఆట.
అంతేనా?
మాతో మాకు అండగా మా మేక కూడా నడుస్తుంది. ఇది చాలా
తాత చూపిస్తుండు, తాత వచ్చిండు.
ఇలా వేణుల తాత వచ్చిండు.
వేనన్నలో తాత వచ్చేసిండు.
ఏనుంది
కంచి కూడా ఎవరికి ఇస్తలేడు, పట్టుకోనికి ఒకడే పట్టుకొని నడుస్తుండు.
వేణుబాయ్ ఎట్లా అనిపిస్తుంది? ఫిఫ్టీ పర్సెంట్ ఇంకో అక్క నువ్వుకెత్తుడు.
అన్న ఆల్రెడీ చేరుకుంటూ సిక్స్టీ పర్సెంట్
లొకేషన్ చూస్తా,
తొలి విజయం సాధిస్తున్న అన్న వేనన్న
లొకేషన్ చూడు, బుర్ర పాడైపోతుంది. బుర్రపాడు
పాడైపోతుంది ఇక్కడ. చాలా బాగున్నది కానీ చాలా విశాలంగా ఉన్నది.
ఏం యాక్టింగ్ చేసినావు రా హోషి.
ఫోటో తీయమంటే భయపడుతున్నావు కోతికి.
మంచిగా నడిచింది. ఈ ఐస్ పోరగాళ్ళు ఉన్నారు చూడు. ఎందుకు ఎందుకు ఎందుకు?
చేరుకున్నా.
సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్లో పడుతున్న వేనన్న.
వా, ఇంకక్కడ కిరాయి తీసుకున్నాం, అది రూమ్ రెంట్ తీసుకున్నాం. అక్కడ నుంచి ఇటు వచ్చాం. అక్కడ ఇక్కడ కోతులు బాగానే ఉంటాయి. ఇక్కడ కోతులు జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు పోయేటప్పుడు ఏమని అక్కడ ఉన్నాయి చూడు కొండంగలు అవి.
కొన్ని ఉన్నాయి కాబట్టి కోతి ఏమంటలేదు, లేకుంటే
నేను కదా సీన్.
Beautiful location, beautiful location.
देखो कैसा चाहिए
వీడియో వీడియో తీస్తున్నా ఐఫోన్లోనే మళ్ళా.
అలసిపోతున్న వేనన్నకు కొంచెం
అది ఇప్పుడు మీదికి ఎక్కదాకా వెనక చూడదు అది.
కష్టపడ్డా, ఎక్కిన, దేవునికి మొక్కిన వచ్చిన ఫలితం
కష్టపడ్డా. అబ్బా అయిపోయింది ఇక, అయిపోయింది.
వచ్చే వన్ టెన్ పర్సెంట్ లో ఉన్న వేనన్న
టప టప
వెనకగా ముంగటగా
గన గన గన
ఏయ్ గన ఏయ్
అయికోవాలా
ఏయ్ అదేమో సాంగ్ ఉంటాయి.
అడుగులో
అడుగులో అడుగులో వెయ్యి వెయ్యి సై
సై సై సై సై సై సై
కంగ్రాచులేషన్ వేనన్నకు. టెన్ పర్సెంట్ విజయం సాధిస్తే విజయం సాధించినట్టే.
ముందుకు వెయ్యి
అడుగులు అడుగులు అడుగులు
అడుగులో వచ్చిండి ఇక విజయానికి రెండే మెట్లు, ఇంకా
రెండే నిమిషం
అడుగులు.
రెండు అడుగులు వేసావంటే
టూ పర్సెంట్ ఓన్లీ టూ పర్సెంట్ ఘన విజయం కొట్టాడు. సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ వేనన్న.
కారు తీసుకురాకుండా అయిపోయిందా?
ఇంకా వేరే ఉండు
స్విచ్ ఆఫ్ అయింది.
స్విచ్ అయిపోయిన వేనన్న.
అట్లే మాకు అదే టెంపుల్. ఎట్లా అనిపించింది? మస్తు లొకేషన్ చూడు అక్కడ.
సంచి ఎవరికి ఇయ్యకుండా ఘన విజయం కొట్టిన వేనన్న.
ఇంకా ఒగ్గోలు సీనా పెద్దూరు వేణు. ఈ ఇప్పుడు ఈ పెద్దూరు వేణు ఆ విలేజ్ ఎంత గర్వించగల స్థాయికి ఎక్కించింది అనుకున్నా ఇప్పుడు.
భక్తులను మంచిగా చూసుకోవాలని దర్శనానికి వచ్చిన వేరు వేరుకి విజ్ఞప్తి.
మేము వెళ్ళినాం ఇక దర్గాకు. దర్గా దర్గాకు పోయి ఇక బయట కూర్చున్నాము, కొబ్బరికాయలు కొట్టేసి. అండ్ ఇక్కడైతే కొంచెం సేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ చేసినాం ఇక కిందికి మళ్ళీ మా ప్రయాణం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడక్కడ గుడిసెలతోనే రేకులతోనే షెడ్లు ఉంటాయి అన్నట్టు. ఇండ్లు కిరాయికి గుట్ట పైన కోతులు ఉంటాయి, కింద ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇక్కడ ఇస్తారు.
అండ్ లొకేషన్ చూడండి ఎలా ఉందో, మామూలు లేదు. అబ్బా, ఆ పక్కన చెరువు, ఆ గుట్లు మెట్లు, ఆ కనిపించే రేకులే అక్కడ షెడ్లు అవన్నీ అన్నట్టు రూమ్లు కిరాయి ఇస్తారు. మా వాడైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటా ఉన్నారు. అండ్ ఇలాగ ఉంటుంది అన్నట్టు ఫ్రెండ్స్తో పోతే. మీరు కూడా వెళ్ళి చూడండి ఒకసారి అయితే.
మనం ఆ దాటి ఆడదాకా వీరా మీరు గుట్టలు మంచిగానే ఉన్నాయి ఉంటుంది అంటావా?
ఏ అది పైప్ మధ్యలో సపోర్ట్ వేరే.
అరే ఏంట్రా ఇది?
గ్రేట్ అంటావా? అనుకుంటే ఏదన్నా సాధించగలను తెలుసా? అవేను బాయ్ ఏమంటావు? మీ తాత అలుసుకున్నాను బాయ్ సిద్ధ. ఇక్కడ కోతున్నది. ఈ భలే ఉన్నాయి, మీకెప్పుడు దిగు
మా దర్శనం అయిపోయింది. ఇంకా ఈ లొకేషన్ అయితే మామూలు లేదు గుట్ట పైన నుంచి చూస్తే. అండ్ ఇక్కడ మా దోస్తుగాడు అయితే కొండలకు అవి పా పుట్నాలు పెట్టేసిండు. మస్తు భయమైంది వీటిని చూస్తే, కానీ భయం ఉంటుంది కదా కొండగాలు.
తీసుకుంటే అటు
అమ్మతో ఏమనే కదా కుछ भी नहीं करते.
ఏమని ఏమని మేక మీదకి ఎక్కిపించి గటు గటు ఫోటో గటు గటు.
ఇక్కడ పైసలు ఇవ్వు. ఐదు రూపాయలు.
ఇలా వీటిలకు ఏదైనా ఇవ్వాలి అండ్ మంచిగా ఉంటాయి. బట్ మీదికి వస్తే కానీ భయపడద్దు అండ్ కేర్ఫుల్గా ఉండాలి. ఇలా మేమైతే పుట్నాలు వేసేసి వచ్చినాం. పక్కన ఆ జత చూడండి ఎలా ఉందో.
Hi friends, S K vlogs videos subscribe చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉంటుంది button. Okay, thank you, bye.